ఫిలమెంట్ కాలిపోయింది.
వంటగదిలో గబుక్కుని వేసానండి, లైట్ పోయింది. ఫ్రెండ్స్, కర్రీ చేద్దామని చెప్పేసి రెడీ చేస్తున్నాను ప్రిపరేషన్లో, కానీ బల్బు పోయిందండి. ఇక గుడ్డిలాగా ఉంది, అక్కడ చిన్న బల్బు ఉంది. మా హస్బెండ్ ఏమో తిడుతున్నారు చిన్నగా వేయాలమ్మా అని. చికెను పొద్దున్న తేలేదండి పొద్దున, అందుకని చెప్పేసి ఇప్పుడు నా మటుకైనా నేను తినాల్సిందే అన్నాను. అప్పుడు తెచ్చారు మా హస్బెండ్. చికెన్ని శుభ్రంగా కడిగి పెట్టా. మసాలా అండి, కొబ్బరి, అల్లం, వెల్లుల్లి వేసి గ్రైండ్ చేశాను.
ఎల్ఈడి పిల్ల కనపడుతుందిగా,
ఏం కనపడుతుందండి, చీకటి గబ్బిలంగా ఉంది.
ఒకరోజు అడ్జస్ట్ చేసుకో.
ఫ్రెండ్స్, టీ పెట్టుకున్నానండి ఇప్పుడే. చీకటిగా ఉంది వంటగదిలో, అయితే టీ పోసుకొని తాగాలి. సర్లే రండి, ముందు టీ తాగుతారు. టీ పోస్తున్నాను. ఫ్రెండ్స్, మీలో టీ అంటే ఎంతమందికి ఇష్టమో కమెంట్ చేయండి. మేమైతే రెండు పూటల ఉదయం సాయంకాలం తాగుతామండి. ఇదివరకు అయితే మరి మూడు పూటలు తాగేవాళ్ళం, ఇప్పుడు తాగట్లేదులే. ఎలా ఉన్నాయండి టీ?
బాగుంది. ఇది పాలకేంద్రంలో టీ కా పాలు కాబట్టి
ఈరోజు మేము మామూలుగా అయితే పాల ప్యాకెట్ తెచ్చుకుంటామండి. ఈరోజు పాల కేంద్రంలో తెచ్చారు పాలు, చాలా బాగున్నాయి టీ.
అందుకని సేపు నిలవ ఉన్నాయి. అదే పాల ప్యాకెట్ ఉండేవి కావు.
ఉండేగా మార్నింగ్ తెచ్చారు, అయినా కానీ ఉన్నాయండి, బాగున్నాయి. ఫ్రెండ్స్, ఈరోజు కర్రీ వండేది చూపిద్దాం అనుకున్నా కానీ ఇంకా చీకట్లో కుదరదండి. వండాక చూపిస్తా మీకు. రెడీ అయిందండి. ఇప్పుడైతే ఆకలి మస్తుగా అవుతుంది నాకు. ఫోన్ చేస్తాను ఫ్రెండ్స్, చాలా చాలా ఆకలిగా ఉంది. పొద్దునైతే నేను సరిగ్గా తినలేదు, ఎందుకంటే కూర ఏం లేదు కదా, అందుకని తినలేదు ఫ్రెండ్స్. ఇప్పుడైతే కూరతో తినేస్తాను. నా వాయిస్ కూడా డల్గా ఉంది కదా ఫ్రెండ్స్. ఏదైనా సరే మనం తిన్న తర్వాతే వాయిస్ వస్తూ ఉంటుంది. ఇప్పుడైతే భోజనం పెట్టుకుంటానండి ఫ్రెండ్స్. భోజనం పెట్టుకున్నానండి. రండి ఫ్రెండ్స్, భోంచేద్దాం. మీకు నా కూర నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తయారీ విధానం నేను పెట్టట్లేదండి, ఎందుకంటే మా ఇంట్లో వంటగదిలో బల్బు ఇదైంది కదా, చెప్పాను కదా friends. Thank you so much.